జై శ్రీమన్నారాయణ. తిరుపావై 12వ పాశురాం. నీలాతుంగస్తనగిరితటే సుప్తముద్బోధ్య కృష్ణం పారార్జం సంసృతి సతశిరసిద్ధమధ్యాపయంతి సోచిష్టాయాం సృజనిగళతం యా బాలాత్కృత భుంక్తే గోదాతస్య నమయిదమిదం భూయాయ వాస్తు భూయః. கண்ணை திளம் கட்டெருமை கன்று கிறங்கி நினைத்து முள்வழியை நின்பால் சோர நன்னை திளம் சேரக்கும் நற்செல்வனங்காய் பன்னித்தலை நின் வாசல் கடை பத்தி சின்னத்தினால் சென்னிலங்காய் கோமனை செத்த மன்னக்கு துணையாய் பாடுவோம் நீ வாய் திறவாய் இன்னித்த எழுந்தாய் ஈதன பேரரவம் அன்னை துளத்தர் மருந்தில் ஏலோ ரேம்பாவாய். ఆండాళ్ తిరువడిగళే శరణం.
ఈ పాసురం యొక్క అర్థము, లేగదూడలను తలుచుకొని గేదెలు పాలను నిరాటంకంగా స్రవిస్తూ ఉన్నాయి. పాలధారలతో ఇంటి ప్రాంగణమంతా తడిసి బురదైపోయింది. ఇంత సంపద కలిగిన గోపాలునికి నీవు చెల్లెలువైతివి. ఓయమ్మా, మేమందరము నీ వాకటికి వచ్చి పైన మంచు కురియుచున్నను సహించి నీ గడప ఆనుకొని నిల్చొని ఉన్నాం. పైన మంచు కురియుచున్నది, కింద పాలధారలతో బురద బురద అయి ఉంది. మేమంతా మనస్సులో మాధవునే నింపుకొని ఉన్నాం. పైన మంచు కురియటమని శ్రీసూక్తి ధారల ప్రవాహము సాగిపోతోంది. కాళ్ళ కింద పాలధారలనే ఆచార్య ఉపదేశ ప్రవాహము సాగిపోతోంది. మనసులలో నిరంతర మాధవ సంశ్లేష భక్తి ధారల విచ్ఛిన్నంగా పొంగి పొర్లుతున్నా ఈ ముప్పేట ధారలతో తడిసి తడిసి కూడా నిన్ను మా గోష్ఠిలో చేర్చుకున్నట్టుకై నీ వాయి నీ వాకిటి గుమ్మాన్ని పట్టుకొని నిలబడి ఉన్నావమ్మా. లేచి వచ్చి ఈ వ్రతం చేసి శ్రీకృష్ణుని అనుగ్రహాన్ని పొందు అని తమ తమ స్నేహితురాల్ని ఆహ్వానిస్తోంది. జై శ్రీమన్నారాయణ. ఆండాళ్ తిరువడిగలే శరణం.